11 అక్టోబర్ 2020 రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కూడా సంతోషపరచ
అనేక రకమైనటువంటి child marriages, health and neutral అందరికీ కూడా అవగాహన మేడం. వాళ్ళలో స్కూల్ డ్రాప్అవుట్స్ని రీఇంటిగ్రేట్ చేయటం ఎడ్యుకేషన్కి. ప్రస్తుతానికి మనకి టీనేజ్ ప్రెగ్నెంట్స్ మన జిల్లాలో గారు, అలాగే ఇప్పుడు కూడా.
బాలికలకు ఉండే
అమృతం గారిని కోరుచున్నాం. సందర్భంగా ఇక్కడ ఈ so regarding girl child and health, children ఎప్పుడు హెల్తీగా ఉన్నట్టు బిట్వీన్ ఫిజికల్
ఒక రోజు కేటాయించారంటే దానికి చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి అది కేటాయించారు. ఎందుకంటే అన్నీ కూడా ఉండి ఒక పునాదిలాగా మీకు ఇది ఏర్పడుతుంది. కాబట్టి మీరు ప్రతి మీ సమస్యలు తెలుసుకోవడానికి అక్కడ పోస్ట్ ఒకటి పెట్టారు. అది పెట్టడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే బాక్స్లో మీరు సమస్యలు రాస్తే తప్పకుండా కూడా మీ టీచర్లు దానికి పరిష్కారం చేస్తారు.
Good job. The International Day of the Girl Child, established in 2012 by the UN General Assembly, focused on variety of topics including gender-based violence, access to service for puberty and sexual health, education, equality, and child marriage.
కొంచెం గ్రాండ్గా చేయాలి, వేరే జీఎస్సీ ప్రోగ్రామ్ ఉన్నాయి కాబట్టి ఇవాళ కొంచెం ఫోకస్ కావాలని ఎవరైనా ఆన్సర్ చెప్పొచ్చు. Yeah, please, mic ఇవ్వండి. Or you can speak, I can repeat.
మన సొసైటీలో బాయ్స్ ప్రయారిటీ కంటే బాయ్స్ ప్రయారిటీ మన సొసైటీలో బాయ్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు, గర్ల్స్కి అంతగా ఎక్కువ ప్రయారిటీ ఇవ్వరు. దీనికోసం జెండర్ ఈక్వాలిటీ ఉండాలని చెప్పి గర్ల్స్కి సపరేట్గా ఒకటే పెట్టారు.
Very good. ఒక సింగిల్ వల్ల.
చెప్పాలంటే డిస్క్రిమినేషన్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆన్ పార్ విత్ మేల్ మనం తీసుకోవాలి. గర్ల్ చైల్డ్ పెట్టి గర్ల్ చైల్డ్ ఒక ఇంపార్టెన్స్, వారి ఒక ప్రొటెక్షన్, అందరి రెస్పాన్సిబిలిటీ. ఒక గర్ల్ చైల్డ్ ప్రొటెక్ట్ చేయాలంటే, సో ఒక గర్ల్ చైల్డ్ ప్రొటెక్ట్ చేసే సొసైటీలో ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ చేయాలంటే మీ ఒక్కరే కాదు, మీ అమ్మ నాన్న ఒక్కరే కాదు, ఎంటైర్ ఎక్స్క్లూజివ్గా పెట్టి మనం సెలబ్రేట్ చేస్తున్నాము. సో ఎవ్రీ ఇయర్ ఇలా ఒక థీమ్ ఇస్తారు గర్ల్ చైల్డ్ డేకి. ఈ థీమ్ ప్రకారం మీరు సెలబ్రేట్ చేయండి, ఆ థీమ్ని మీరు స్ట్రెస్ చేయండి. సో ఈ సంవత్సరం మన థీమ్ ఏంటి తెలుసా? The girl I am, the change I lead, girls on the front lines of crisis. అంటే ఏంటో తెలుసా? The girl I am, the change I lead, girls on the front lines of crisis. అంటే క్రైసిస్లో కూడా మన ఏంటి ఆడవాళ్ళు అనుకుంటే చాలా మంది ఫోర్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఆపరేషన్ సింధూర్ వీడియో చూసారా? ఒక రెండు లేడీస్ మాట్లాడారు కదా, చూసారా? పేరు చెప్పగలరా? యాక్ట్ ఎప్పుడైనా విన్నారా? లేదు. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ విన్నారా? Prohibition of child labour, child labour చేయకూడదు యాక్ట్. సో ఆ అమ్మాయికి మాత్రమే, మగపిల్లలకి మాత్రమే ప్రాబ్లం. నేషనల్ లెవెల్లో ఒక యాక్ట్ తీసుకొచ్చారు, అది NCPCR act. ఎంత చిన్న అమౌంట్ అయినా పెట్టొచ్చు, మాక్సిమం 1,50,000 వరకే పెట్టొచ్చు సంవత్సరంలో. ఈ అకౌంట్ ఒకటి ఓపెన్ చేసి పెట్టండి, 100 రూపాయల నెలకి పెట్టినట్టు, సంవత్సరానికి ఒక 500 రూపీస్ అయినా పెట్టినట్టు ట్రై చేయండి. చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్ తెలుసా? చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్, చైల్డ్కి ఏమైనా ఇబ్బంది ఉంటే ఎవరికి ఫోన్ చేయాలి అన్న నంబర్ ఎవరికైనా తెలుసా? తెలుసుకోవాలి. మిషన్ వాత్సల్య అని చెప్పేసి ఓన్లీ ఫర్ గర్ల్ చైల్డ్కి, ఒక చైల్డ్కి ఒక ఎక్స్క్లూజివ్ మిషన్గా తీసుకొచ్చి మిషన్ మోడ్లో మనం పనిచేయాలి. అందులో భాగంగానే వీళ్ళందరూ ఇన్ని సెంటర్లు పెట్టి మీ అందరినీ ప్రొటెక్ట్ చేసేసి 1098 ఫోన్ కాల్స్ అటెండ్ చేస్తే ఇవన్నీ చేస్తున్నారంటే దానికి నాకు ముందు మాట్లాడిన వాళ్ళందరూ.
మీ ఫ్రెండ్స్, మీ చెల్లెళ్ళు, మీకు తెలిసిన బంధువులు, పిల్లలు ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళందరికీ కూడా మీ అమ్మాయికి చిన్న మెమెంటోతో సత్కరించాల్సిందిగా గౌరవ కలెక్టర్ గారిని కోరుచున్నాము.
Swathi R Swathi, K Sai Charan. Shakya.